Mumbai Indians తో ఉప్పల్ వేదికగా బుధవారం ఉత్కంఠగా సాగిన హై స్కోరింగ్ గేమ్లో 31 పరుగుల తేడాతో గెలుపొందింది. సిక్సర్ల వర్షం కురిసిన ఈ మ్యాచ్లో sun risers Hyderabad captain Pat Cummins తన కట్టుదిట్టమైన బౌలింగ్తో జట్టుకి చిరస్మరణీయ విజయాన్ని అందించాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన sun risers Hyderabad నిర్ణీత 20 ఓవర్స్లో 3 వికెట్లకి 277 పరుగుల భారీ స్కోర్ చేసింది. Travis Head, Abhishek Sharma, Heinrich Klaasen విధ్వంసకర హాఫ్ సెంచరీస్తో చెలరేగ్గా Aiden markram కీలక ఇన్నింగ్స్ ఆడాడు. ఇక Mumbai Indians బౌలర్స్లో హార్దిక్ పాండ్యా, కోయిట్జీ, పీయూష్ చావ్లా తలొక వికెట్ తీశారు. ఐపీఎల్ చరిత్రలోనే ఇది అత్యధిక స్కోర్. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన Mumbai Indians నిర్ణీత 20 ఓవర్స్లో 5 వికెట్లకి 246 పరుగులు చేసింది. tilak varma 64 పరుగులతో హాఫ్ సెంచరీ సాధించగా టిమ్ డేవిడ్ 42 పరుగులు చేసి నాటౌట్గా నిలిచి రాణించాడు. ఇక ఎస్ఆర్హెచ్ బౌలర్స్లో కమిన్స్, ఉనాద్కత్ రెండేసి వికెట్లు తీగా షాబాజ్ అహ్మద్ ఒక వికెట్ తీశాడు. క్రీజ్లో సెట్ అయిన లోకల్ బాయ్ తిలక్ వర్మని అవుట్ చేసి కమిన్స్ మ్యాచ్ ని మలుపు తిప్పాడు. ఇక 278 పరుగుల భారీ లక్ష్య ఛేదనకు దిగిన Mumbai Indians కి ముంబై ఓపెనర్లు రోహిత్ శర్మ, ఇషాన్ కిషన్ శుభారంభం అందించారు. ఈ జోడీ అటాకింగ్ గేమ్తో చెలరేగడంతో ముంబై 3 ఓవర్స్లోనే 50 పరుగులు చేసింది. అయితే ఇషాన్ కిషన్ ని షాబాజ్ అహ్మద్ పెవిలియన్ చేర్చాడు. ఆ వెంటనే రోహిత్ శర్మని pat Cummins అవుట్ చేయడంతో పవర్ ప్లేలో ముంబై 2 వికెట్లకి 76 పరుగులు చేసింది. ఈ పరిస్థితుల్లో నమాన్ ధీర్, tilak varma ధాటిగా ఆడుతూ స్కోర్ బోర్డుని పరిగెత్తించారు. ప్రతి ఓవర్లో బౌండరీస్ బాదుతూ ఎస్ఆర్హెచ్ బౌలర్స్ పై ఒత్తిడి పెంచారు. ఈ క్రమంలోనే ఉనాద్కత్ బౌలింగ్ లో tilak varma బౌండరీ బాది 24 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అయితే ఈ ఓవర్లోనే నమన్ ధీర్ ని ఉనాద్కత్ క్యాచ్ అవుట్ గా పెవిలియన్ చేర్చాడు. ఇక క్రీజులోకి వచ్చిన హార్దిక్ పాండ్యా సైతం భారీ షాట్స్ తో విరుచుకుపడ్డాడు. ఈ పరిస్థితుల్లో భువనేశ్వర్ కుమార్ 13వ ఓవర్ని కట్టడిగా వేసి 5 పరుగులే ఇచ్చాడు. మయాంక్ మార్కండే బౌలింగ్ లో భారీ సిక్సర్ బాదిన tilak varma 12 పరుగులు పిండుకున్నాడు. జోరు మీదున్న తిలక్ వర్మని Cummins outside off stump డెలివరీతో బోల్తా కొట్టించాడు. ఈ వికెట్ తో పాటు 3 పరుగులే ఇచ్చి మ్యాచ్ ని మలుపు తిప్పాడు pat Cummins. 16వ ఓవర్ వేసిన ఉనాద్కత్ 5 పరుగులే ఇవ్వడంతో ముంబైపై ఒత్తిడి పెరిగింది. కానీ భువీ వేసిన 17వ ఓవర్లో టిమ్ డేవిడ్ 20 పరుగులు పిండుకున్నాడు. ఉనాద్కత్ వేసిన 18వ ఓవర్లో హార్దిక్ పాండ్యా అవుటవడంతో మ్యాచ్ ఎస్ఆర్హెచ్ వైపు మళ్లింది.